ముఖ్యమంత్రి గారు ఇంకో అబద్ధం ఆడుతుండు, ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పిండు కదా వీడియోలో. ముప్పై వేల ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చిండ్రయ్యా? మీరు వచ్చింది డిసెంబర్ ఏడో తారీఖు, ఏడే కదా మీరు వచ్చింది డిసెంబర్ ఏడో తారీఖు. ఏడో తారీఖు నుంచి నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నోటిఫికేషన్లకే దిక్కు లేదు. ఈయన ముప్పై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చిండట, ముప్పై వేల ఉద్యోగాలకు ఆర్డర్ కాపీలు ఇచ్చిండట. ఇది ఇది ఊసర వెల్లులు కూడా సిగ్గుపడేటువంటి సందర్భం ఇది. ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది, పరీక్షలు అయినాయి, ఇంటర్వ్యూలు అయినాయి, ఆర్డర్ కాపీలు ఇచ్చిండు. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. ఇది చెప్తాను నేను. ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నిండు సభలో ప్రజల మధ్యలో అబద్ధాలు ఆడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నిరుద్యోగుల తరపున ప్రతి ఒక్కరు నిలబడాలి. ఎట్లాగో రైతులను మోసం చేసిండ్రు, పింఛన్దారులను మోసం చేసిండ్రు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తానన్నారు వాళ్ళని మోసం చేసిండ్రు, రెండు లక్షల ఉచిత ఏంది రుణమాఫీ ఇస్తామని వాళ్ళని మోసం చేసిండ్రు, ఇలా నిరుద్యోగులను కూడా మోసం చేస్తున్నారు. ముప్పై వేల ఉద్యోగాలు అని చెప్పిండు. ఇలా ముప్పై వేల ఉద్యోగాలు ఏ సందర్భంలో వచ్చినాయో నేను డేట్లతో సహా మీకు చెప్తా. ఇది నేను రాసుకొని వచ్చింది కాదు, వెబ్సైట్ నుంచి నేను ప్రతీది తీసుకున్నది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ డొమైన్ నుంచి తీసుకున్నదే, గుర్తుపెట్టుకోండి. ఇది గురుకులాల పోస్టులు టీజీటీ పీజీటీ తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు నోటిఫికేషన్ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడో తారీఖు వచ్చింది. పరీక్షలు ఆగస్టులు రెండు వేల ఇరవై మూడులో జరిగింది. దాని ఫలితాలు వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఫలితాలు వచ్చినాయి. Number one. Number two, police constable పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలు ఏ ఏప్రిల్ ఇరవై రెండవ సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. పరీక్షలు జూను రెండు వేల ఇరవై మూడులో జరిగినాయి. వాటి ఫలితాలు వచ్చేసి నాలుగో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడో తారీఖున ఇరవై మూడవ సంవత్సరంలో ఫలితాలు వచ్చినాయి. ఎస్ఐలు ఏఎస్ఐలు ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పరీక్షలు జరిగినాయి. ఫలితాలు వచ్చేసి ఆగస్టు ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడో తారీఖులో ఫలితాలు వచ్చినాయి. ఇక నర్సింగ్ పోస్టులు ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నోటిఫికేషన్ వచ్చింది. పరీక్షలు వచ్చేసి రెండు ఆగస్టు రెండున రెండు వేల ఇరవై మూడో తారీఖు పరీక్షలు జరిగినాయి. వాటి ఫలితాలు వచ్చేసి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడుల రిజల్ట్ వచ్చింది.
మీ ప్రభుత్వం నోటిఫికేషన్ ఈ ముప్పై మూడు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిందో దమ్ముంటే బయట పెట్టాలని మేము ఈ ఈ వేదిక నుంచి మీడియా వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ముప్పై మూ ముప్పై వేల ఉద్యోగాలు మీ ఖాతాలో వేసుకుంటున్నారు కదా, ఈ ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిండ్రు, నోటి ఎప్పుడు పరీక్షలు చేసిండ్రు, ఎప్పుడు ఇంటర్వ్యూలు జరిగినాయి, ఎప్పుడు ఆర్డర్ కాపీలు ఇచ్చిండ్రు? ఇలా మేం చేసినటువంటి పనికి ఇలా మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి ఇక ఆనాడు నోటిఫి ఆ రోజు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఇవ్వలేకపోయినాం. వాటిని మీ అకౌంట్లో వేసి రెండు లక్షలల్లా ముప్పై వేలు ఉద్యోగాలు చెప్పుకుంటే ఎంత సిగ్గుచేటు అసలు, ఎంత అవమానకరం. అంటే ఏదైనా మీరే చేస్తారు. ఇంకా ఇంత అబద్ధాల కోరు పార్టీ అసలు బహుశా ప్రపంచంలో ఏ పార్టీ ఉండదేమో అనుకుంటున్నాను నేను. నోరు తెరిస్తే అబద్ధం. ఈ మేనిఫెస్టోనే ఒక అబద్ధాల మేనిఫెస్టో. నీ మేనిఫెస్టోలో చెప్పిన అన్ని అబద్ధాలే. మీరు రోజు మాట్లాడుతున్న అబద్ధాలే. నిరుద్యోగులను మోసం చేసిండ్రు. నిరుద్యోగుల పాలిట ఇలా మీరు షెకిండిలా ఉన్నారు, ఇక షికండిలాగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. విద్యార్థులు ఇలా ఏమడుగుతుండ్రు, పోస్టుకు ఈ నెల మొత్తం కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు వరకు ఇలా ఎగ్జామ్స్ ఉన్నాయి. వెంటనే మళ్ళా వేరే ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిని పోస్ట్ పోన్ చేయండి అంటారు. అంటే డిఎస్సికి మిగిలినటువంటి ఏవైతే గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయో కొంచెం కాల వ్యవధి కావాలని అడుగుతుండ్రు. ఇలా మేము అడుగుతుంది కూడా గదే. ఇలా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, వాళ్ళ మీద వర్క్ లోడ్ పడుతుంది, స్ట్రెస్కు లోన్ అవుతున్నారు. స్ట్రెస్ చేసుకోవడం ఇట్లా ఎక్కువ ఒత్తిడి కావడం వల్ల సంధ్య అనేటువంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. నేను ఇంత భారం మోయలేకపోతున్నాం, మాకు నలభై రోజుల గడువు ఇయ్యమని అడుగుతుండ్రు, వేరే ఏం లేదు. నలభై రోజుల గడువు ఇయ్యమంటే మేమేదో దాన్ని వెనుకున్నట్టు, మేమేదో దాన్ని నడిపిస్తున్నట్టు భ్రమలల్లో భయములో కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది. మీ బతికే భయం, మీ మీ బతికే భయం కాబట్టి దొంగ రాత్రి అర్ధరాత్రి మా ఎమ్మెల్యేలను కలుపుకుంటున్నారు రాత్రి రాత్రి. అంత దొంగమే దొంగ అంత భయంగా ఎందుకు బతుకుతుంది కాంగ్రెస్ పార్టీ? ఎందుకు కేసీఆర్ అంటే అంత భయం ఎందుకు? ఇలా నిరుద్యోగులతో జీ రాజకీయం మా చేయొద్దు. వాళ్ళు నలభై ఐదు రోజులు గడువు అడుగుతున్నారు, పోస్ట్ పోన్ చేయమన్నది గది. వాటితోని వాళ్ళ జీవితాలతో ఆడుకోకుండా వాళ్ళతోని మానవతా దృక్పథంతో వాళ్లకు ఖచ్చితంగా సహకరించాలి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి, మంత్రులు ఎవ్వరు కూడా వాళ్ళ కలిసి కనీసం అరే ఎట్లా చేద్దామని అడగలే. మీరు ఆనాడు అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు పోయి లైబ్రరీ దగ్గర పోయి మీరు మాట్లాడినటువంటి మాటలేంది, ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి నీతి మాలిన మాటలేంటి, ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇంకో విషయం, అసలు ఎన్ని అబద్ధాలంటే ఇలా గ్రూప్ గ్రూప్ వన్కి సంబంధించి వన్ ఇస్టీ హండ్రెడ్ ఇస్తామని చెప్పిండ్రు, మీరు డిమాండ్ చేసిండ్రు. వన్ ఇస్టీ ఫిఫ్టీ ఇచ్చిండ్రు. వన్ ఇస్టీ ఫిఫ్టీ అని ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ అన్నారు కదా, ఇది ఎంత మోసం అంటే ఫిఫ్టీ సెవెన్ ఇచ్చిండ్రు. ఇది ఏ లెక్కన తీసుకున్నారో తెలియలేదు. ఫిఫ్టీ సెవెన్ అంటే మొత్తంలో ఇరవై ఎనిమిది వేల మందిని టాపర్స్గా గుర్తించి ఇరవై ఎనిమిది వేల మందిని టాపర్స్గా గుర్తించి వాటిని మళ్ళీ అదనంగా ఎవడు అడగక ముందే ముప్పై రెండు వేల ముప్పై రెండు మూడు వేల రెండు వందల మందిని కలిపిండ్రు. అంటే ఈ పోస్టులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారు. మూడు వేల రెండు వందల పోస్టులకు ఆల్రెడీ గిరాకీ తలిగింది. అందుకనే ఎవరికి తెలియకుండా మూడు వేల రెండు వందల పోస్టులు అదనంగా యాడ్ చేసిండ్రు. ఇరవై ఎనిమిది వేల టాపర్స్ తీసినప్పుడు మూడు వేల రెండు వందలు ఎట్లా కలిపిండ్రు? యాభై ఏడు అనేది ఏ పర్సెంటేజ్లో కలిపిండ్రు? దానివల్ల ఏమవుతుందంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు. దాంట్లో మహిళలకు మహిళా అభ్యర్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది. ఓవరాల్గా తీయాలి. ఏ ప్రాతిపదికన తీసిండ్రు అంటే మీరు ఆల్రెడీ మాట్లాడుకున్నారు కాబట్టి ఆ పోస్టులు కాంగ్రెస్ వాళ్ళు అమ్ముకుంటారు అని అమ్ముకున్నారని మేము ఆరోపిస్తూ ఉన్నాం. అందుకనే ఇలా పోస్ట్ పోన్ చేసుడు కుదరదు అని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నది. మేము వాళ్ళ పక్షాన నిలబడతామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. రెండో విషయం, ఇలా